ఎరువులు బ్లాక్ మార్కెట్ పై రైతన్నకు బాసటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన అన్నదాత పోరు కార్యక్రమం పోలీసులు అడ్డుకోవడంపై ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులపై తీవ్ర విమర్శలు చేసిన మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు. ప్రభుత్వం ఆంక్షలు విధించి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను బయటకు రాకుండా నియంత్రిస్తున్నారు. ఇదే అంశంపై మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు ఇంటి వద్ద ఆయనతో మాట్లాడుతూ ర్యాలీ నిర్వహించవద్దు అని పోలీసు అధికారులు చెప్పినప్పటికీ రైతు సోదరులకు మద్దతుగా ఈరోజు జరగనున్న యూరియా బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరుకు వెళ్లకుండా కాశీబుగ్గ పోలీసులు పార్టీ కార్యకర్తలపై తీవ్ర ఆంక్షలు విధించారు. కానీ కార్యక్రమం పూర్తిగా విజయవంతంగా కొనసాగింది. ఈ యొక్క కార్యక్రమంలో శిష్టు, గోపి, పలు నియోజకవర్గాల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ జెండది.
బి బిఆర్కే ఎలా చెప్తారండి? చూడండి, అక్కడ నుంచి క్యాప్చర్ అయిపోతుంది. క్యాప్చర్ చూడండి ఎలాగవుతుంది.
బొక్కలో వేసేస్తాం అనుకుని చెప్పి భయపెడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి రైతులలో భయపెట్టొచ్చా? ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి బొక్కలో వేస్తామని చెప్పి అనొచ్చా? మనం బొక్క అన్నాం అనుకోండి, ఏ బొక్క అని అడుగుతారు, ఎవరు బొక్క అని అడుగుతారు, HOLE హోలా అని అడుగుతారు, లేకపోతే WHOLE హోలా అని అడుగుతారు. ఎవరి బొక్క అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను నేను. ఏ బొక్కలో వేస్తారు? నీకున్నటువంటి బొక్కల్లో ఏ బొక్కలో వేస్తారో చెప్పండి. మీ ప్రభుత్వం మొత్తం కూడా బొక్కలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేనైతే చంద్రబాబు నాయుడు గారిని అయితే తెలియజేస్తున్నాను.
జై అప్పలరాజు, జై అప్పలరాజు, అప్పలరాజు గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి అప్పలరాజు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అప్పలరాజు గారి నాయకత్వం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఏ బృందా, వర్షం వస్తుందని వెళ్ళిపోతున్నాం. మనం చేస్తున్నటువంటి కార్యక్రమం వర్షం వస్తే మనం అటు ఇటు వెళ్ళిపోతామా? వెళ్ళిపోతామా? అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసుల నిర్బంధం, పోలీసుల అణచివేత ఏ మాదిరి ఉందో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. మనం మిత్రులారా, ఇదేదో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది నిర్బంధం కాదు. ఇది మిత్రులారా, ఇదేదో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే నిర్బంధం కాదు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజ